మన ఛానల్కు స్వాగతం. సో ఈరోజు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే మూడు వందల మూడు వేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది అంటే SGT టీచర్లకు మన స్కూల్ అసిస్టెంట్లుగా ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంస్గా ప్రమోషన్ ఇవ్వడం అనేది జరిగింది అనేది ఈ వార్త సారాంశం మనందరికీ తెలిసిందే. సో చూద్దాం, ఈ వార్త అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ డిఎస్సికి ఇది మనకు చాలా ఒక సంకేతంగా మనం చెప్పుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రాథమిక పాఠశాలలో పనిచేసే మూడు వేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఎస్జిటిలకు స్కూల్ అసిస్టెంట్లుగా మరియు ఎల్ఎఫ్ఎల్హెచ్ఎంలుగా ప్రాథ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా ప్రమోషన్ అనేది ఇవ్వడం జరిగింది, పొందారని ఇస్తున్నారు. స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతి పొందిన వారు రెండు వేల ఏడు వందల అరవై మూడు మంది. ఇక నుంచి ఉన్నత పాఠశాలలో సబ్జెక్టుల నిపుణులుగా పాఠాలు బోధిస్తారు. అంటే ఇందులో కూడా చాలామంది ఎవరైతే ఉన్నారో మీకు తెలిసిందే, ఎస్ఏ మ్యాథ్స్ కావచ్చు, ఎస్ఏ సోషల్ కావచ్చు, ఎస్ఏ బయో సైన్స్ కావచ్చు, ఎస్ఏ ఫిజికల్ సైన్స్ కావచ్చు. అదేవిధంగా తెలుగు స్కూల్ అసిస్టెంట్లు ఉంటారు, ఇంగ్లీష్ స్కూల్ అసిస్టెంట్లు ఉంటారు, అదేవిధంగా మామూలుగా ఎస్ఏ ఫిజికల్ ఫిజికల్ ఎడ్యుకేషన్ కూడా ఉంటారు. సో వివిధ క్యాడర్లో ఉంటారు. సో ఏదైనా మామూలుగా ఎవరైతే ఉన్నారో సీనియారిటీలో వారికి ప్రమోషన్ లభించడం అనేది అభినందనీయం. ఎవరైతే ప్రమోషన్ పొందారో వారందరూ కూడా కంగ్రాచులేషన్స్. సో ఇక్కడ నుంచి ఉన్నత పాఠశాలలో సబ్జెక్టుల నిపుణులుగా పాఠశాలలో బోధిస్తారు. సో ఒక మంచి జరిగింది ఏంటంటే చాలామంది ఖాళీలు ఉన్నాయి. ఖాళీలు అంటే ఒక రకంగా చెప్పాలంటే రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉన్నారు. అటు హై స్కూల్లో టీచర్సు కొంతమంది రిటైర్ అయ్యారు, ఈ మధ్యకాలంలో ప్రమోషన్ కూడా పొందారు. ఏవైనా వేకెన్సీస్ అంటే గతంలో చాలా రోజుల వల్ల అట్లనే ఉండేటి. దానివల్ల ఏంటంటే సబ్జెక్ట్ టీచర్స్ లేక ముఖ్యంగా టెన్త్ కానీ సిక్స్త్ టు టెన్త్ చెప్తారు కదా, చాలా పిల్లలు సఫర్ అయ్యేవారు, క్వాలిటీలో ఇంపాక్ట్ అయ్యేది. కానీ ఇప్పుడు అదృష్టవశాత్తు మనకి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటికెళ్ళి కూడా ఈ ప్రమోషన్ ఛానల్ అనేది మామూలుగా ఫాస్ట్గా జరుగుతుంది. ఏదైనా దీనికోసం కృషి చేసిన ఉపాధ్యాయ సంఘ మిత్రులందరూ కూడా హృదయపూర్వక అభినందనలు. చాలామంది ముఖ్యంగా ఉపాధ్యాయ సంఘాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రమోషన్ పైన ముఖ్యంగా రిప్రజెంటేషన్ అనేది వారు అంటే ఇప్పుడు సీఎం లెవెల్లే కదా, విద్యాశాఖ మంత్రి అయినా ముఖ్యమంత్రి గారైనా ఆ లెవెల్లో వారు గట్టిగా ఫైట్ చేయడం వల్లనే ఇది రావడం అనేది జరిగిందన్న విషయం అందరికీ తెలిసిందే. ఏదైనా పదోన్నతి పొందిన వారు అంటే సబ్జెక్ట్ టీచర్లుగా పాఠాలు బోధిస్తారు. ఎల్ఎఫ్ఎల్హెచ్ఎంగా ఎనిమిది వందల పదకొండు మంది వారు కేటాయించిన ప్రాథమిక పాఠశాలకు ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం ప్రధాన ఉపాధ్యాయులు వ్యవహరిస్తారు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ అధికారులు మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెల ఇరవై ఒకటిన ఎనిమిది వందల ఎనభై మంది స్కూల్ అసిస్టెంట్లు గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతి పొందారు. అంటే మొదట స్కూల్ అసిస్టెంట్కి వెళ్ళి హెచ్ఎంస్కి ఇచ్చారు, హెడ్ మాస్టర్ ఇచ్చారు. సో దాదాపు ఎనిమిది వందల ఎనభై మంది అంటే zone one, multi zone one, multi zone టూకి వెళ్ళి వాళ్ళు వెళ్ళి వాళ్ళకి ప్రమోషన్ వచ్చింది. ఆ ఖాళీలను అంతకుముందు ఉన్న ఏవైతే రిటైర్మెంట్ ద్వారా ఏర్పడ్డ ఖాళీలను అన్నీ కలిపితే మామూలుగా రెండు వేల ఏడు వందల అరవై మూడు ఖాళీలు ఏర్పడే ఏర్పడడం అనేది జరిగింది. వాటిని మామూలుగా ఎడ్జిట్గా ఎవరైతే ప్రైమరీ స్కూల్ లోపల సీనియర్ టీచర్స్గా బీఎడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అంటే సీనియారిటీ బేసిస్లో ఇవ్వడం అనేది జరిగింది. సో తాజాగా ఎస్జిటిల పదోన్నతి కల్పించినట్లు పాఠశాల విద్యాశాఖ సంచాలకులు నవీన్ నికోలస్ తెలిపారు.
అనేది ఇంకోటి ఉంది, ఆ ఉత్తర్వులు అందుకున్న రోజే బాధ్యతలోకి. సో ప్రమోషన్ వచ్చిన రోజే, సో నెక్స్ట్ డే ఇవాళ హాలిడే కాబట్టి నిన్నటి రోజే చాలామంది రిలీవ్ అయ్యి జాయిన్ అయ్యారని చెప్పి ఇందులో కూడా వార్త సారాంశం ఉంది. సో ఏదైనా ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇదే అంశాన్ని ఇక్కడ Naveen Nicholas, director of school education గారు కూడా నిన్న ప్రెస్ నోట్లో తెలియజేశారు. As per the orders of the honourable high court, teachers promotions counselling ఇరవై ఇరవై ఐదు has been resumed and promotions have been accorded to the teachers working school assistants and equivalent cadre as head masters grade two and secondary grade teachers S G T and equivalent cadre as school assistant and equivalent cadres as per their eligibility and their uh, web options as per the schedule issued by the director of school education. దాని ప్రకారంగా చేసామని అంటున్నారు. ఇక్కడ మల్టీ జోన్ వన్లో నాలుగు వందల తొంభై మందికి హెచ్ఎంస్గా ప్రమోషన్ వచ్చింది. మల్టీ జోన్ టూలో మూడు వందల తొంభై, total eight hundred and eighty. అదేవిధంగా name of the promoted post primary L F L H M అంటారు, ప్రైమరీ హెడ్ మాస్టర్ దాన్ని పిఎస్హెచ్ఎం అంటారు, ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం అంటారు. ఎనిమిది వందల పదకొండు మందికి ఎస్జిటీల నుండి ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం, అది equivalent to school assistant cadre. అదే రకంగా స్కూల్ అసిస్టెంట్స్కి ఏమో రెండు వందల రెండు వేల ఏడు వందల అరవై మూడు మందికి స్కూల్ అసిస్టెంట్గా మామూలుగా వచ్చింది. మొత్తం మూడు వేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది. అంటే ఇప్పుడు ఇండైరెక్ట్ చెప్పాలంటే ప్రైమరీ స్కూల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల ఐదు వందల డెబ్బై నాలుగు ఖాళీలు అనేటివి ఏర్పడ్డాయి. వీటితో పాటు మనకి ఏంటి అంటే ఏమి ఏర్పడతాయి మనకు తెలిసిందే, రిటైర్మెంట్ వేకెన్సీస్ కూడా దాదాపు చాలా వరకు ఏర్పడడం అనేది జరుగుతుంది. సో ఇవన్నీ కూడా వచ్చే డిఎస్సికి మనకు ఒక శుభ సంకేతం. ఖాళీలు అయితే తప్పనిసరిగా ఉంటాయి, అన్ని జిల్లాలలో ఖాళీలు ఉంటాయి. అదొకటి దయచేసి ఎవరైతే డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారో డిఎస్సి ప్రిపేర్ అయ్యే వారికి మాత్రం ఇది ఒక మంచి సంకేతం. తర్వాత ఇక్కడ అదే ఇస్తున్నారు, మొత్తం అంతా కలిపి నాలుగు వేల అంటే హెచ్ఎంస్ అన్నీ కలిపి నాలుగు వేల నాలుగు వందల యాభై నాలుగు మందికి ప్రమోషన్ అది లభించినట్టు ఇందులో చెప్పడం అనేది జరుగుతుంది. ఏదైనా అందరూ కూడా ఎవరైతే కొత్తగా ప్రమోషన్ వచ్చి మిత్రులు జాయిన్ అయ్యారో వారందరికీ కూడా శుభాభినందనలు. మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఏదైతే మనకు తెలుసు, ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ప్రమోషన్ మీకు వచ్చింది. సో పిల్లలందరికీ నాణ్యమైన విద్య అందించడంలో పట మీరు సఫలీకృతులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, so thank you for watching this video. Kindly subscribe for our channel. ఎవరికైనా మన డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు, double nine four nine zero three eight six eight. Thank you అండి. Thank you for watching this video.